ఆయనకి నీ వల్ల అనా పైసా లాభం అక్కర్లేదు దేవుడికి, అక్కర్లా, అసలు అసలు అక్కర్లా. కానీ దేవుడికి నువ్వు కావాలి. నీ వల్ల వచ్చే లాభం ఆయనకు అక్కర్లా. నీ నిన్ను పాడు చేసి నిన్ను నాశనం చేసి ఆయన ఏం సంతోషిస్తాడు? పౌలు కొరింథీ కొరింథీ సంఘంతో అంటాడో, మిమ్మల్ని కాదు, మీ సొత్తును కాదు, మిమ్మల్నే కోరుకుంటాను. మీ సొత్తు నాకెందుకు? మీరిచ్చే దాన్ని చూసుకొని దాన్ని చూసి సంబరపడిపోయేవాడిని కాదు నేను. మీరు మారాలి, మార్పు చెందాలని కోరుకుంటున్న వాడిని నేను. హల్లెలూయా. మీరు ఆశీర్వదించబడాలని కోరుకుంటున్న వాడిని నేను. మీరు దీవించబడాలని కోరుకుంటున్న వాడిని నేను. మీ జీవితంలో ఎదుగుదల రావాలని కోరుకుంటున్న వాడిని నేను. మీలోంచి ఏం కోరుకోవట్లేదు ఆయన. మీ శ్రేష్టమైన జీవితాన్ని దేవుడు చూడాలని కోరుకుంటూ ఉన్నాడు.